ప్రతిఘటన టీవీకి స్వాగతం క్షణ క్షణమే కోసం టిటిడి దేవస్థానంలో వెయ్యి మందికి పైగా ఇతర మతస్థులు ఉన్నారు వాళ్ళని ఉద్యోగాల నుండి తొలగించాలని అన్ని మతాల ఉండడానికి ఇది సత్రం కాదు వారికి స్వామి వారి మీద విశ్వాసం నమ్మకం లేదు హిందూ సనాతన ధర్మం మీద ఆలోచన లేదు అలాంటి వాళ్లకు టిటిడిలో ఉద్యోగం ఎందుకు ఇచ్చారు అని వాళ్ళు ఇంకా ఎందరు ఎందుకు ఉద్యోగాల్లో కొనసాగుతున్నారు అని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు దాదాపు వెయ్యి మందికి పైగా ఇతర స్వామి స్వామివారి మీద విశ్వాసం నమ్మకం లేదు హిందూ సనాతన ధర్మం మీద వరకి ఆలోచన లేదు ఆ సనాతన ధర్మాన్ని కాపాడాలి సనాతన అనుగుణంగా వివరించాలని చెప్పి ఆలోచన వరకు లేదు అటువంటి ఉద్యోగస్తులకు అటువంటి వ్యక్తులకు టీటీడీలో ఉద్యోగాలు ఏంటి వాళ్ళని ఇంకా కొనసాగించడం ఎప్పుడో ఒకసారి మార్పు జరగాలి అరే గతం నుంచి ఉన్న వాళ్ళు మేము ఏం చేయలేము అంటే అది చాదగా తనమవుతుంది నేను పవన్ ప్రకాశ్ గారు చెప్తున్నా పాలక వర్గానికి ఘాటుగా చెప్తున్నాను ఇటువంటి పద్ధతి మంచిగా మీరు ఎంత అభివృద్ధి చేసినా బయట భక్తులకు అన్ని చౌకలు కల్పించినా కూడా ఇతర మతస్థులు ఈ దేవాలయంలో ఉండడం వలన వాళ్ళ ఆచార వ్యవహార విషయంలో చాలా ఇబ్బందులు వస్తున్నాయి అది బయటికి రాకపోవచ్చు ఏదో సత్రం కాదు ఇది అన్ని మతాలకు ఇవ్వడానికి ఇదో సత్రం కాదు చాలా మంది అర్చకులు కానీ ఈ సనాతన ధర్మం మీద ఆర్పడ ఉద్యోగులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు జీత జీతభత్యాలు ఇచ్చుకుంటూ స్వామివారి మీద విశ్వాసం నమ్మకలేని వ్యక్తులను ఏ విధంగా మీరు ప్రోత్సహిస్తారు గతం నుంచి వస్తున్నప్పుడు కూడా ఎక్కడో ఒకట పురుష పెట్టాలి వాటికి అరే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది ఇతర దేశాలకు ఈ దేశం సత్రంగా మారింది తెలుగు రాష్ట్రాలు సత్రంగా మారింది వాళ్ళకి ఆధార్ కార్డు ఇస్తాము పాస్పోర్ట్లు ఇస్తాము వాళ్ళకు రేషన్ కార్డు ఇస్తాము వాళ్ళకి బెడ్ డబుల్ బెడ్రూమ్ ఇస్తాము వాళ్ళకి పెన్షన్ ఇస్తాము ఇతర మతస్థులకు టీటీలో ఉద్యోగాలు ఇస్తాము